చెన్నైకు చెందిన అంతర్జాతీయ స్థాయి వైద్య సంస్థ MIOT హాస్పిటల్స్ నెల్లూరులోని PSB ఆర్థో హాస్పిటల్ వద్ద రెండు రోజుల పాటు వైద్య శిబిరాన్ని నిర్వహించనుంది. ఈ శిబిరంలో క్యాన్సర్, డయాబెటీస్, థైరాయిడ్ తదితర వ్యాధులపై నిపుణులైన వైద్యులు సేవలు అందించనున్నారు. జూన్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు గురువారం ముఖ్య అతిథిగా డాక్టర్ అరుణ్ మిత్రాయస్, శిరస్సు మరియు మెడ క్యాన్సర్లకు గల ప్రముఖ సర్జన్, ఈ రోజు శిబిరంలో రోగులకు పరీక్షలు, వైద్య సూచనలు అందించనున్నారు. సమయం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఐదు గంటల వరకు. జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ప్రొఫెసర్ డాక్టర్ ఎస్ శ్రీధర్, డయాబెటీస్ మరియు ఎండోక్రైనాలజీ విభాగ అధిపతి అయిన షుగర్, థైరాయిడ్, హార్మోన్ సమస్యలపై నిపుణుడిగా సేవలందించనున్నారు. సమయం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఐదు గంటల వరకు. వేదిక PSB ఆర్థో హాస్పిటల్స్, పదిహేను బార్ నాలుగు వందల ముప్పై ఐదు, వెంకటరెడ్డి నగర్, బల్లిముట్టు వీధి, నెల్లూరు. సంప్రదించండి eight nine two nine five double eight nine five six. ఈ శిబిరం ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడంతో పాటు అనారోగ్య సమస్యలను ముందుగానే గుర్తించే అవకాశం లభిస్తుంది. స్థానిక ప్రజలు ఈ వైద్య సేవలను వినియోగించుకోవాలని హాస్పిటల్ నిర్వాహకులు సూచించారు.
మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.